Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక అపూర్వ కృష్ణప్రసాద్ చేత ప్రమాణం చేయిద్దామనుకుంటే మధ్యలో చెర్రీ అడ్డుపడి ఫ్యాన్లో వేళ్ళు పెట్టి కృష్ణప్రసాద్ ప్రమాణం చేయకుండా ఆపాడు కదా. ఆ సంఘటనలన్నీ గుర్తు తెచ్చుకొని అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర వచ్చి, మామ్ నీ మొబైల్ తీసుకురమ్మన్నావు కదా అని అంటూ మొబైల్ ఇస్తూ అపూర్వ కోపంగా ఉండడం గమనిస్తుంది. ఎందుకు మామ్ అలా ఉన్నావు, చెర్రీకి చేయికి దెబ్బ తగిలినందుకు బాధపడుతున్నావా అని నక్షత్ర అడుగుతుండగా, లేదు వాడు కావాలనే అలా ఫ్యాన్లో వేళ్ళు ఇరికించుకున్నాడు అని అపూర్వ అనగానే నక్షత్ర షాక్ అవుతుంది. ఎందుకు మామ్ అని నక్షత్ర అడుగుతుండగా, వాళ్ళ డాడ్ ప్రమాణం చేయకుండా ఆపడానికి వాడు అలా చేశాడు అని అంటుండగా నక్షత్ర అంత రిస్క్ చేస్తాడంటావా అని అడుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా చేస్తాడు, ఎందుకంటే కృష్ణప్రసాద్ కనుక ప్రమాణం చేస్తే కృష్ణప్రసాద్ కన్నా చెర్రీ ఆ ఇంటికి వెళ్ళడం తగ్గిపోతుంది. ఆ ఇంట్లో వాళ్ళంటే చెర్రీకి బాగా ఇష్టం, అందుకే కదా ఈ ఇంట్లో కన్నా ఆ ఇంట్లో ఎక్కువ ఉంటాడు వాడు, అందుకే కృష్ణప్రసాద్ ప్రమాణం చేయకుండా ఆపాడు అని అపూర్వ అంటూ ఉండగా నక్షత్ర ఆలోచనలో పడిపోతుంది. ఇంకా మళ్ళీ అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, ఇంట్లో నాకు శత్రువులు ఎక్కువ అయ్యారు, నా మాట వినేవాళ్ళు తగ్గిపోయారు అని అంటుండగా, మరి ఎలా మామ్ అని నక్షత్ర అడుగుతూ ఉంటుంది. అప్పుడు అపూర్వ, వాడు ఏదో ఒక టైంలో తప్పు చేయక మానడు, అప్పుడు చూపిస్తా ఈ అపూర్వ అంటే ఏంటో అని అంటూ ఉంటుంది అపూర్వ. నువ్వు వెళ్ళు బేబీ అని నక్షత్రకి చెప్పి నాగుకి కాల్ చేస్తూ ఉంటుంది అపూర్వ. నాగుకి ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయకపోవడంతో వీడెక్కడ సచ్చాడు, మొబైల్ ఎక్కడైనా పెట్టి మర్చిపోయాడా, అసలు దాన్ని వేసేశాడా లేదా అని అపూర్వ కోపంతో రగిలిపోతూ మళ్ళీ మళ్ళీ నాగుకి కాల్ చేస్తూ ఉంటుంది. కానీ ఆ మొబైల్ ఫోన్ భూమి దగ్గర ఉండిపోతుంది. ఇక మళ్ళీ మళ్ళీ కాల్ వస్తుండడంతో భూమి మెల్లిగా లిఫ్ట్ చేసి ఏమీ మాట్లాడకుండా ఎదుటి వాళ్ళ మాటలని వింటూ ఉంటుంది భూమి. ఎక్కడ సచ్చావురా, ఫోన్ ఎక్కడ పెట్టి వెళ్ళిపోయావు, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయవేంటి అని అపూర్వ ఎదుటి వాళ్ళు ఎవరో కూడా తెలియకుండా తిట్టేస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వ ఇలా అంటూ ఉంటుంది, అసలు దాన్ని చంపేశావా, దాని శవం కూడా ఆనవాళ్ళు లేకుండా చేసేసావా, ఎవరికి ఏ డౌట్ రాదు కదా అని అపూర్వ అనగానే, ఓహో నువ్వు నా చావు వార్త కోసం ఎదురు చూస్తున్నావన్నమాట అని చావు కబుర్ని చల్లగా చెప్తుంది భూమి. ఇక ఎవరు అని అపూర్వ కంగారు పడుతుండగా, అదే భూమి ఆత్మని అని అంటుండగా అపూర్వ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతుంది. ఇక భూమి డోస్ పెంచి ఇలా మాట్లాడుతుంటుంది. నీకు నాకు శత్రుత్వం ఏంటి? నీ రౌడీలతో నన్నెందుకు కిడ్నాప్ చేయించావు? నన్నెందుకు చంపాలి అనుకుంటున్నావు? అసలు నా మీద నీకింత పగేంటి అని అంటుండగా అపూర్వ మాట్లాడదు. అప్పుడు మళ్ళీ భూమి ఇలా అంటుంటుంది, సమాధానం చెప్పు అపూర్వ. చెప్పవా? సరే మొబైల్లో చెప్పవు కదా, సరే నీ ఇంటికే వస్తున్నా అని అనేస్తుంది. నా ఇంటికా? ఇక్కడికా? ఎందుకు అని అపూర్వ కంగారు పడుతుండగా, ఎందుక నీ అసలు రూపం నీ వాళ్ళందరి ముందు బయటపెట్టి నన్నెందుకు కిడ్నాప్ చేయించి చంపాలి అనుకుంటున్నావో నీ వాళ్ళ ముందే నిలదీస్తా, అప్పుడు నీ సంగతి అందరికీ తెలుస్తుంది అని భూమి అపూర్వాని చెడామెడ తిట్టేసి కాల్ కట్ చేసేస్తుంది. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతుంది. అమ్మో, భూమి ఇక్కడికి వచ్చి నన్ను నిలదీస్తే నా నిజ స్వరూపం బావకి తెలిసిపోతుంది. ఇక భూమిని కిడ్నాప్ చేయించింది, భూమిని చంపాలి అనుకుంటున్నది నేనే అని తెలిస్తే బావ నన్ను వదిలిపెట్టడు. ఇక ఇన్నాళ్ళుగా నేను చేసినవన్నీ నాటకాలన్నీ బావకు అర్థమైపోతాయి. ఆ తర్వాత శోభాచంద్ర మర్డర్ వెనుకున్నది కూడా నేనే అని తెలిసిపోతే నన్ను ఊరికనే వదిలిపెట్టడు, చంపేస్తాడు. అమ్మో, అలా కాకూడదు, భూమిని ఇంటికి రానివ్వకూడదు అని కంగారు కంగారుగా అపూర్వ నక్షత్ర అని పిలుస్తుంది. ఇక నక్షత్ర పరుగు పరుగున రాగానే భూమి ఇంటికి వస్తుంది. దాన్ని ఎలాగైనా ఇంట్లోకి అడుగు పెట్టనివ్వకుండా నువ్వే ఆపాలి అని అపూర్వ అంటుండగా, అలాగేనా, ఖచ్చితంగా కాలు ఇంట్లో పెట్టనివ్వను, కాలు ఇంట్లో పెడితే కాళ్ళు విరగ్గొట్టేస్తా ఆ భూమివి అని నక్షత్ర కాన్ఫిడెంట్గా చెప్పి గేటు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక అపూర్వ శరత్చంద్ర రూమ్ బయటికి వెళ్ళి శరత్చంద్ర బుక్ చదువుకుంటున్నాడని తెలిసి ఆ భూమి మాటలు బావకి వినబడితే ఖచ్చితంగా బయటికి వచ్చి మాట్లాడతాను అని అనుకుంటూ మెల్లిగా శరత్చంద్ర ఉన్న రూమ్ డోర్ని క్లోజ్ చేసేస్తుంది అపూర్వ. ఇక వెళ్ళి డోర్ దగ్గర నిలబడి భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మరోవైపు ఇందు తన పెళ్లి కార్డ్స్ తీసుకొని ఫ్రెండ్స్ అందరికీ ఇవ్వడానికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడ గగన్ చెల్లి పౌర్ణమి కూడా ఉంటుంది. అందరికీ కార్డ్స్ ఇస్తూ ఉంటుంది ఇందు. ఇక పౌర్ణమి ముందు కూడా కార్డ్ పెట్టి తనకివ్వకుండా వేరే వాళ్ళకి ఇవ్వడంతో అవమానంగా ఫీల్ అవుతూ ఉంటుంది పౌర్ణమి. ఇక మీరందరూ ఖచ్చితంగా రావాలి అని ఇందు అంటుండగా, మేం రాకుండా నీ పిల్లలా జరుగుతుంది అని ఫ్రెండ్స్ ఇందుని అంటూ ఉంటారు. ఒక్కసారి ఓపెన్ చేసి చదవండి అని ఇందు అనగానే ఇక ఒక ఫ్రెండ్ ఓపెన్ చేసి కృష్ణ ప్రసాద్ మీరాల ప్రథమ పుత్రిక అని అంటూ ఉండగా, చాలు చాలు ఇక ఆపండి అని అంటూ అవేంటో తెలుసా అని పౌర్ణమి అడుగుతూ ఉంటుంది. ఎందుకు తెలియదు, మీ పేరెంట్స్ నేమ్స్ కదా, మీ అమ్మా నాన్నల పేర్లు కదా అని అంటూ ఉంటారు ఫ్రెండ్స్. అవును, నా పెళ్లి కార్డులో మా అమ్మా నాన్నల పేర్లున్నాయి, మరి మీ పెళ్లి కార్డులో అని అందరినీ ఫ్రెండ్స్ని అడుగుతుండగా ఇక అవును మా అమ్మ నాన్నల పేర్లే ఉంటాయి అని ఫ్రెండ్స్ అందరూ అంటూ ఉంటారు. ఇక పౌర్ణమిని మరి నీ పెళ్లి కార్డులో అని అనగానే మా అమ్మ నాన్నల పేర్లే ఉంటాయి అని అంటూ ఉంటుంది పౌర్ణమి. ఇక అమ్మ అంటే ఓకే, మరి నాన్న అని ఇందు అనగానే పౌర్ణమి ఏడుస్తూ ఉంటుంది. సమాధానం చెప్పలేకపోతుంది. ఏంటి చెప్పట్లేదు, పేరు తెలీదా, అసలు ఉన్నాడా లేడా అని అంటుండగా ఏడుస్తూ ఉంటుంది. లేదా చనిపోయాడా అని అనగానే ఇందు అని పౌర్ణమి కోపంగా అరుస్తూ ఉంటుంది. ఎందుకు కోపం? అవును, అప్పుడు సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. ఎవరో ఒకరు మీ ఇంటికి మీ అమ్మ దగ్గరికి వస్తూ పోతున్నారంట కదా, అటువంటి దానికి పుట్టిన నీకు పెళ్ళవుతుందా అసలు? మీ అమ్మలాగా నువ్వు కూడా ఎవరిని చూసుకో అని అనగానే ఇందు మాటలకి పౌర్ణమి ఫీల్ అయి కోపంగా బాధగా ఏడ్చుకుంటూ అక్కడి నుండి తన బ్యాగ్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక భూమి ఆ శరత్చంద్ర ఇంటికి వచ్చి తన కన్న వాళ్ళ ఇల్లు అదే అని తెలిసి, అమ్మ ఇన్నాళ్ళుగా నా కన్న వాళ్ళెవరో తెలియక వెతుకుతున్నాను, ఇప్పుడు ఈ ఇంట్లోనే నా కన్న వాళ్ళు ఉన్నారని తెలిసి చాలా సంతోషంగా ఉందమ్మా. ఇక కానీ నేను నీ బిడ్డనని ఎలా ప్రూవ్ చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. నాన్నని ఇంట్లో వాళ్ళని నాకు దగ్గర చేసే బాధ్యత నీదేనమ్మా అని అడుగులో అడుగు వేసుకుంటూ భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ లోపలికి వస్తూ ఉండగా గుమ్మం దగ్గర నక్షత్ర ఒక కర్రని పట్టుకొని నిలబడి ఉంటుంది. ఇక ఎక్కడికి వచ్చావే, లోపలికి వస్తే నీ కాళ్ళు ఇరగొడతా అని నక్షత్ర బెదిరిస్తుండగా చెల్లి అని భూమి అంటూ ఉంటుంది. చెల్లియా, నీకన్నా చిన్నదాన్ని అని సెంటిమెంట్తో కొట్టాలి అని చూస్తున్నావా, నేను నీకు చెల్లిని కాదు అని నక్షత్ర అనేస్తుంది. అయినా నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావే అని అంటుండగా నాన్నతో మాట్లాడడానికి అని భూమి అనేస్తుంది. నాన్న అని భూమి అనగానే ఇక నక్షత్ర పక్కనే మాటలు వింటున్న అపూర్వ కూడా షాక్ అయిపోతారు. నాన్నెవరు అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉండగా నాన్న అని నక్షత్ర భూమిని అడిగేస్తుంది. అదే మీ నాన్నగారితో మాట్లాడడానికి వచ్చాను అని భూమి అంటూ ఉంటుంది. మా నాన్నగారు నీతో ఎందుకు మాట్లాడతారు, నేను అపూర్వ కూతుర్ని చెప్తున్నాను, వెళ్ళిపో, లేదంటే నీ కాళ్ళు విరగ్గొడతా అని నక్షత్ర బెదిరిస్తూ ఉంటుంది. ఒక్కసారి అంకుల్ని పిలువు, అప్పుడు నాతో మాట్లాడతారో మాట్లాడరో నీకే తెలుస్తుంది అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడు నక్షత్ర నీలాంటి అనాథలతో మాట్లాడాల్సిన అవసరం మా నాన్నకి లేదు అని అంటుండగా నక్షత్ర అని గట్టిగా అరుస్తూ తొందరలోనే నేనెవరో నీకు తెలియబోతుంది అని అంటూ ఉంటుంది. నువ్వెవరో నాకు అనవసరం, కానీ నా ఇంట్లో నుండి వెళ్ళిపో, లేకపోతే కాళ్ళు ఇరగ్గొడతా అని అంటూ ఇక నక్షత్ర భూమిపైకి కర్ర కొట్టబోతూ ఉండగా ఇక భూమి నక్షత్ర చేతిలో నుండి కర్రని లాక్కొని విరిచేస్తుంది. ఇక అది చూసి నక్షత్ర షాక్ అవుతూ ఉంటుంది. నన్ను కొట్టడానికి నీకు కర్రలు కావాలేమో కానీ నాకు కర్రలు అవసరం లేదు, నా చెయ్యి చాలు అని బెదిరిస్తూ ఉంటుంది భూమి. ఇక శరత్చంద్ర ముందు అపూర్వ నిజ స్వరూపాన్ని భూమి బయట పెట్టగలదా? ఇక శరత్చంద్ర నేను మీ కూతుర్నే అని భూమి చెప్తుందా? శరత్చంద్ర నమ్ముతాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.